మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
Junior doctor హంతకుల్ని శిక్షించాలి. పదిహేనున దేశవ్యాప్తంగా వైద్య సేవలు బంద్. ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు జయచంద్ర నాయుడు. కలకత్తాలోని ఆర్జీకార్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలు మౌమితపై అత్యాచారం చేసిన ఘటనని నిరసిస్తూ ఈ నెల పదిహేనున దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేతకి ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ నిర్ణయించిందని రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ జయచంద్ర నాయుడు తెలిపారు. దీనికి సంబంధించి జిల్లాలో ఐఎంఏ ఆధ్వర్యంలో శనివారం చేపట్టనున్న నిరసన కార్యక్రమాల వివరాల్ని ఆయన తెలిపారు. ఈ మేరకి శుక్రవారం సాయంత్రం జగదాంబ జంక్షన్ డాల్ఫిన్ డయాగ్నోస్టిక్ సెంటర్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే జూనియర్ డాక్టర్లు కేజీహెచ్లో ఒకరోజు విధులు బహిష్కరించారని గుర్తు చేశారు. అలాగే శుక్రవారం బీచ్ రోడ్డులో ర్యాలీ కూడా జరిపి నిరసన తెలిపారని అన్నారు. కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తున్నటువంటి వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, ఆపై హత్యని ఐఎంఏ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ఘటనకి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ఐఎంఏ డిమాండ్ చేస్తుంది. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన పటిష్టమైన చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐఎంఏ కోరుతుంది. ప్రజల ప్రాణాల్ని కాపాడుతున్న డాక్టర్లకే ప్రాణరక్షణ లేకపోతే వారు ఏ విధంగా పనిచేస్తారు? మీడియా సమావేశంలో ఐఎంఏ ప్రతినిధులు అవినాష్, వైఎల్ఎన్ రావు, కిరణ్మయి, ప్రశాంత్, ప్రణీత, ధరణి తదితరులు పాల్గొన్నారు.
రాత్రి early morning three to five మధ్యలో కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ విధులు నిర్వహిస్తున్న మహిళా వైద్యురాలు పై సామూహిక కొంతమంది దుర్మార్గులు సామూహిక అత్యాచారం చేసి హత్య చేశారు. ఇది నిజంగా మనందరం చాలా అంటే తీవ్ర మనోవ్యధకు గురి చేసింది. భారతదేశంలో వైద్యులే కాదు, ప్రజలు కూడా ఇలాంటి సంఘటనలు చూసి తీవ్ర మనస్తాపానికి గురయ్యాం. కాబట్టి ఈ సంఘటనకి వ్యతిరేకంగా ఆల్రెడీ వెస్ట్ బెంగాల్లో నిరసన తెలుపుతున్నారు. మొన్న పద్నాలుగో తారీఖు రాత్రి అక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో విద్యార్థులు, వైద్యులు నిరసన తెలుపుతుంటే కొన్ని రౌడీ ముకలు వచ్చి వాళ్ళని చాలా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేశారు. కాబట్టి ఈ నిరసనలకి వ్యతిరేకంగా, అంటే ఈ ఈ ఈ ఘటనకి వ్యతిరేకంగా నేషనల్ ఐఎంఏ, సెంట్రల్ ఐఎంఏ ఢిల్లీ నుంచి డాక్టర్ అశోకన గారు, అంటే జాతీయ అధ్యక్షుడి పిలుపు మేరకు మొత్తం భారతదేశంలో ఉన్న ఐఎంఏ సభ్యులందరూ రేపు ఉదయం, అంటే పదిహేడో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి పది పద్దెనిమిది తారీఖు ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలు బంద్ చేస్తున్నాం. అలాగే ఎలక్టివ్ ప్రొసీజర్స్ను కూడా ఆపేయడం జరుగుతుంది. అదే మా మా తాలూకా డిమాండ్స్ ఏంటంటే ఆ కల్ప్రిట్స్ని, ఆ దోషుల్ని కఠినంగా శిక్షించమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కోరుతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా రిక్వ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మంచి చట్టాలు, అంటే వైద్యులు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రాక్టీస్ చేసుకునే విధంగా రక్షణ కల్పించమని భారతదేశంలో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక యాక్ట్ని, సెంట్రల్ యాక్ట్ని తీసుకురమ్మని కోరుతున్నాం. ఈ విధంగా ఈ ఈ సందర్భంలో కూడా మాకు ఆల్రెడీ కేరళలో డాక్టర్స్ మీద వైలెన్స్ జరిగితే యాక్ట్ ఉంది. కర్ణాటకలో రీసెంట్గానే అసెంబ్లీలో బిల్ పాస్ చేశారు. అలాగే మనకు ఒక act number eleven two thousand eight ఉంది. దాన్ని కూడా కొంచెం మాడిఫై చేయమని మీ పత్రికాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని, సీఎం గారిని కోరుతున్నాం. అదేవిధంగా రేపు అందరం కూడా ప్రజలు కూడా సహకరించాలని, కాబట్టి ఈ వైద్య సేవలు మాత్రం, ఎమర్జెన్సీ సేవలు మాత్రం మినహాయిస్తున్నాం. మిగతా ఓపీ సేవలన్నీ బంద్. కాబట్టి ప్రజలు సహకరించవలసిందిగా పత్రికాముఖంగా మీడియా ద్వారా మీ తెలియజేస్తున్నాం.
ఈ రోజు వరకు పట్టుకోకపోవటం, సిబిఐ ఎంక్వైరీకి సహకరించకపోవటం, నిన్న పద్నాలుగో తారీఖు రాత్రి పదకొండున్నరకి ఆ ఎవిడెన్స్ అన్ని డిస్ట్రాయ్ చేయడానికి వెయ్యి పదిహేను వందల మంది మాబ్ హాస్పిటల్ అటాక్ చేసి అక్కడ ఉన్న ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేసింది. అంటే ఈ కేసుని నీరుగార్చే పరిస్థితి చేసింది. ఇటువంటి ఉద్యమం మేము చేయకపోతే రేపు ఎవరికైనా జరగవచ్చు, వైజాగ్లో జరగవచ్చు, మీ ఇంట్లో జరగవచ్చు, ఎక్కడైనా జరగవచ్చు. వాళ్ళు కన్నా డే వన్ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ డేనే యాక్ట్ చేస్తుంటే ఈ ప ఈ ఉద్యమం ఇక్కడ దాకా వచ్చేది కాదు.
నాయుడు నేను Private Hospitals and Nursing Homes Association Visakha జిల్లా అధ్యక్షురాల్ని, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాల్ని. ఈరోజు మా మిత్రులు జయచంద్ర నాయుడు చెప్పినట్లుగా కలకత్తా ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక మహిళ, మేబీ ఇక్కడ ఉన్న చాలామందికి ఒక బిడ్డ వయసు, ఒక చెల్లి వయసులో ఉన్న ఆమె పట్ల అతి మానవీయతతో జరిగిన ఈ సంఘటన మీద మేము ఆక్రోశం చెంది మా యొక్క బాధని ప్రజలందరికీ తెలియజేయడానికి, అలాగే గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే సిఐడికి అప్పచెప్పారో ఆ విచారణ సక్రమంగా జరిగి దోషుల్ని శిక్షించేందుకు మా ప్రయత్నంలో భాగంగా ఈరోజు కలకత్తా వారికి, వెస్ట్ బెంగాల్ వారికి సంఘీభావం తెలపడం కోసం రేపు ఇరవై నాలుగు గంటలు గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎమర్జెన్సీ సేవలు తప్ప మామూలు సేవలన్నీ కూడా మేము స్తంభించేయదలుచుకున్నాము. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, విశాఖపట్నం చుట్టుపక్కల దగ్గర దగ్గర మూడు రాష్ట్రాలకు ఒక హబ్బు, అక్కడి నుంచి కూడా ప్రజలందరూ కూడా వైద్యం కోసం వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీ ముఖంగా, పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా, అంటే వీడియో అండ్ ఆడియో మీ అందరి తరఫున ప్రజలందరినీ కూడా రేపు నాన్ ఎమర్జెన్సీ వాటికి అత్యవసర సర్వీసులు తప్ప మిగతా వాడికి కూడా విశాఖపట్నం రావద్దని, అలాగే విశాఖపట్నం జిల్లా, విజయనగరం జిల్లా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇబ్బందులు గురవ్వకుండా ఉండడం కోసం మీ సహాయ సహకారాలు అందిస్తున్నాము. రేపు ఉదయం లోపల ప్రజలందరూ కూడా అత్యవసర సేవలు తప్ప ఇంకేమీ జరగవు కాబట్టి ఇది ఒక డాక్టర్ కానీ కాకుండా ఒక ఆడబిడ్డకి జరిగిన అన్యాయంగా ఈవేళ ఒక డాక్టర్ అవ్వచ్చు, రేపు ఇంకొకరికి అవ్వచ్చు, అది కలకత్తా అవ్వచ్చు, రేపు వైజాగ్ అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. దీనిని అందరం కూడా దేశవ్యాప్తంగా కూడా అందరం కూడా దీన్ని గ్రహించి న్యాయం జరగాలి. అలాగే డాక్టర్స్కి మాకు భద్రత కల్పించే విధంగా ప్రభుత్వం వైపు ఒత్తిడి తెచ్చేందుకు మేము చేసే ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ మీ దగ్గర.